వందనాలండి. ఈరోజు సౌలు యొక్క బలహీనతలు April thirtieth వచ్చినాము. మొదటి సమూయేలు పదమూడు తొమ్మిదిలో దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. యాజకుని కొరకు ఎదురు చూచకుండా చూడకుండా తానే బలులు అర్పించాడు. ఎంత గర్విష్టిలాగా అయిపోయినాడు కదండి. ఇది పూర్తిగా ధర్మశాస్త్ర విరుద్ధం. సమూయేలు తన కొరకు ఎదురు చూడమని చెప్పిన తర్వాత కూడా వినలేదు, చేయకూడనిది చేశాడు. శత్రువులు వచ్చేస్తున్నారని విని ఉన్నాడు. ఈ లోపుగా ప్రజలందరూ చెల్లా చెదరైపోతారేమోనని భయంతో తానే చేయటం ద్వారా దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా చేశాడు. సౌలు జీవితంలో వల్లే మన నిజమైన ఆత్మీయ స్వభావము మనో ఒత్తిడిలోనే బ బయటపడుతుంది. ప్రెషర్స్ ఎక్కువైతే అప్పుడు మన ఆత్మీయత ఎంత ఉందో బయటపడుతుంది. గమ్యం చేరుట ఎంత ప్రాముఖ్యమో గమ్యం చేరడానికి ఉపయోగించే విధానం కూడా అంతే ముఖ్యం. అధికారం మనుషులను కలుషితం చేస్తుంది, సర్వాధికారము సంపూర్ణంగా కలుషితం చేస్తుంది అని ఒక లోకోక్తి. సౌలు విషయంలో ఇది రుజువైంది. ఇజ్రాయేళ్లకు మొదటి రాజుగా తనకు సంపూర్ణ అధికారం ఉందని దేవుణ్ణి మరిచి పెత్తనమంతా తన చేతుల్లోకి తీసుకొని తన ఇష్టానుసారంగా దేశాన్ని నడిపించవచ్చు అనుకున్నాడు. దేవునిపై ఆధారపడుట, సమూయేలుకు విధేయత చూపించుట ఆపేశాడు. ఈ విధానము రాజ్యపాలన ఆరంభంలోనే జరిగింది. సౌలు కుమారుడైన యోనాతాను గెబానులో గెబాలో ఉన్న ఫిలిష్తీయుల దండును హతం చేసినందున ఫిలిష్తీయుల శత్రుత్వము కొని తెచ్చుకున్నాడు. ఆపై వారి చేతిలో ఓడిపోయారు. ఇదంతా సౌలు సమూయేలు యొద్ద ఆలోచన చేయకుండా తనంతట తానే తీసుకున్న నిర్ణయాలు. ఈ సంఘటన తర్వాత సౌలు జాగ్రత్తగా ఉండాల్సింది, కానీ సమూయేలుకు బదులుగా తానే దేవునికి గిలాలులో బలి అర్పించటం ద్వారా సౌలు యొక్క గర్వము మొండితనము కనపడతా ఉంది. సమూయేలు వచ్చేంత వరకు ఓపికతో ఎదురు చూడాల్సి ఉంది, కానీ గర్వించి తానే గొప్ప అన అన్న ఆలోచనతో దేవుని ఆదేశంను నిర్లక్ష్యం చేయటే కాకుండా తనకు తాను సమర్థించుకుంటున్నాడు. నువ్వు ఆలస్యంగా వచ్చావు కదా, అందుకని చేశాను అని. వెంటనే దేవుని దేవుని ఉగ్రత అతనిపైకి వచ్చి ప్రవక్త అయిన సమూయేలు ద్వారా తన తీర్పు ప్రకటించాడు. సౌలు సంతానం అతని తదనంతరము ఇజ్రాయెల్ను పరిపాలించదు అని దేవుడు చెప్పాడు. అప్పటికే సౌలు తర్వాతి రాజెవరు అనేది దేవుని ప్రణాళికలో ఉంది. ఇటువంటి సంఘటనల తర్వాత సౌలు వినాశనము ఏ ఆటంకం లేకుండా జరుగుతూ వచ్చింది. తన స్వభావము ఎప్పుడు స్వలాభమే చూసుకుంటూ ఉన్నాడు. అందుకనే తనకు తాను అభివృద్ధి పొందుతూ వచ్చాడు. కానీ ఆత్మీయంగా బాగా దిగజారిపోయాడు. మొదటి సమూయేలు పదైదవ అధ్యాయం అంతా చదవండి, మీకు అతని స్వభావం అర్థమవుతుంది. మూడవ వచనంలో దేవుడు చెప్పాడు అమాలేకీయులంతా సర్వనాశనం చేసేయమని. మరి అది ఆ మాట పాటించలేదు. అవిధేయత చూపడాన్ని బట్టి అసలు సమూయేలే ఆశ్చర్యపోయాడు. ఇంత అంటే నిర్లక్ష్యంగా ఉన్నాడా అని. అప్పుడు సమూయేలు చెప్పిన మాటలు అందరికీ అన్వయించుకోవచ్చు. మొదటి సమూయేలు పదహైదు ఇరవై రెండులో బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అన్నాడు. తిరుగుబాటు చేయుట పాపమని చెప్పాడు. పాక్షిక విధేయత పాక్షిక అవిధేయత అవుతుంది. దేవుడు సంపూర్ణ విధేయత కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. సౌలు మొదట్లో ఎట్లా ఉన్నాడో ఆ విధంగానే విధేయతతో తగ్గింపు స్వభావంతో ఉండేది మాకు నేర్పించండి. తర్వాత అతను గర్వించినప్పుడు ఎంత నాశనం అయిపోతున్నాడో కూడా చూపించారు నాయన. అటువంటి పరిస్థితుల్లోకి మమ్మల్ని ఎవరిని కూడా రానికుండా చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.